హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా? రైతుల దగ్గర అనేది మనకి మొత్తం 24 మేకపోతులు అనేది ఉన్నాయి. 24 మేకపోతులు ఒకసారి చూపించి జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, ఎక్కడున్నాయనే డీటెయిల్స్ అయితే మన వీడియోలో మాట్లాడుకుందాం. ఒకసారి పోతులు ఎలా ఉన్నాయి ఏంటనేది, 24 మేకపోతులు అనేది రైతు వారిగా రైతులు దగ్గర మేకల్లో ఉండే మేకపోతులు అనేది 24 మేకపోతులు అమ్మకానికైతే ఉన్నాయి. ఆ మేకపోతులన్నీ ఒకసారి మీకు చూపిస్తాను. తర్వాత జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, ఇవి ఏ విలేజ్లో ఉన్నాయనంటే మా విలేజ్ తెగచెర్ల విలేజ్లోనే ఉన్నాయి. ఒకసారి మేకపోతులు చూపిస్తే ఇవి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి ఏందనేది మన వీడియోలో మాట్లాడదాం. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే మేకపోతులు ఎలా ఉన్నాయి, ఇవి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, జత ప్రైజ్ ఫైనల్గా ఎంత చెప్తున్నారు, ఎంతకు వస్తాయి అనే డీటెయిల్స్ కూడా మనం మాట్లాడదాం.
ఓకేనా? మన పల్లెల్లో, మా విలేజ్లోనే, మా తెగచెర్ల విలేజ్లోనే రైతు దగ్గర అనేది మేకల్లో ఉండే మేకపోతులు అనేది మనకి 24 మేకపోతులు అయితే మనకి అమ్మకానికి ఉన్నాయి. ఈ 24 మేకపోతులు అనేది మనకి ఈ వాటి ఏజ్, వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు అనేది చూపించే ముందు, ఎందుకంటే మనకి పిల్లలు అనేది మేకల నుంచి సపరేట్గా చేయమని చెప్పాను. ఆయన ప్రతి పిల్లని పట్టుకొని అమ్మే మేకపోతులు 24 మేకపోతులను సపరేట్గా బయట అనేది వేపిస్తున్నాను. ఎందుకంటే మనం మేకల్లో పెట్టి ఇదో ఇన్ని మేకపోతులు ఉన్నాయి ఈ రేట్ చెప్తున్నారంటే అవి ఎలా ఉన్నాయి, ఏ వయసు పిల్లలు, ఎలాంటి చిన్నపిల్లలు ఎన్ని ఉన్నాయి, పెద్ద ఎన్ని ఉన్నాయి అనేది మీకు క్లారిటీ రాదు. మన వీడియోస్ ఎలా ఉంటాయో మీకు తెలుసు కదా. ఏదైనా సరే పక్క వాళ్ళ యూట్యూబ్ ఛానల్తో నాకు ఆ సంబంధమే లేదు. వాళ్ళు ఎలా చూపిస్తారో ఎలా చెప్తారో నాకు అవసరం లేదు. మన ఛానల్ మన లెక్క ఎలా ఉంటుందంటే, మనం లైవ్లోకి వెళ్ళామంటే గొర్రెల వీడియోలు అయినా సరే, పొట్టేడి పిల్లల వీడియోస్ అయినా సరే, మేకపోతులైనా సరే, మేకలైనా సరే, ఏదైనా సరే మనం జీవాలు వీడియో చూపించేటప్పుడు ఎలా చూపిస్తామంటే మేకలైనా సరే మేకపోతులైనా సరే సపరేట్గా చేయాలి బ్రదర్. మేకలైనా మేక పిల్లలైనా పొట్టేడి పిల్లలైనా ఏదైనా సరే మేకల్లో చూపించామంటే అవి ఎలా ఉన్నాయి ఏంటనేది అవతల వాళ్ళకి అర్థం కాదు. కాబట్టి నేను ఏం చెప్తానంటే రైతు దగ్గరికి పోగానే ఫస్ట్ మేకలు అనేది సపరేట్గా ఉంచి పోతులు మీరు అమ్మాలనుకున్న పోతులు మాత్రం సపరేట్గా వేయండి. ఈ పోతులు అనేది అన్నీ నీట్గా చూపించిన తర్వాత అవి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, ఈ జత ప్రైజ్ ఎంత అనేది మీరు చెప్పారంటే దాన్ని బట్టి బేరం అనేది నేను చెప్తాను. తర్వాత వాళ్ళకి నచ్చాయంటే వచ్చిన తర్వాత మళ్ళీ జీవాల దగ్గరకు వచ్చి వాళ్ళు చూసుకొని నచ్చిన తర్వాత అనేది బేరం చేసుకోవచ్చు అన్నట్టు నేను రైతులతో చెప్తాను. కాబట్టి మన వీడియో చూపించే ముందుగానే వీడియోలోనే క్లారిటీగా చాలామంది అయితే వెంకి నువ్వు చూపించే పద్ధతి బాగుంటుంది, మేము రావాల్సిన అవసరం లేదు, నువ్వే పంపించు అని కొంతమంది వీడియోస్ కూడా చూసి మనకు అమౌంట్ కూడా వేస్తున్నారు. కాకపోతే నేను చెప్పేది ఒకటే బ్రదర్, ఏదైనా సరే నేను పంపించేది పెద్ద పని కాదు. నేను పంపించే కంటే మీరు ఒక్కసారి లైవ్ లేకొచ్చి, ఎందుకంటే మనం వీడియోలో చూసేది వేరు, వీడియోలో చూసామంటే మనకి పెద్ద సైజులాగా కనపడతాయి, బాగా కనపడతాయి వీడియోలో. అదే దగ్గరకు వచ్చి అంటే ఆ పోతులా కాదా, ఆ గొర్రెలా కాదా, అట్లా వీడియోలోకి మన లైవ్లోకి కొంచెం చేంజింగ్ అనేది ఖచ్చితంగా తేడా అనేది ఉంటుంది బ్రదర్. కాబట్టి నేను అందుకే చెప్తాను, మీరు అమౌంట్ అనేది నాకు వేయొద్దు. ఒకరోజు లేట్ అయినా సరే మీరే డైరెక్ట్గా రాండి, వచ్చిన తర్వాత లైవ్లో చూసుకోండి, మీకు నచ్చిన తర్వాత బేరం అనేది అటు ఇటు అనేది రైతుతో నేను మాట్లాడిస్తాను. అంతేగాని డబ్బులు వేయండి అన్నా నేను పంపిస్తాను అని చెప్పి నేను పంపించానంటే, అంటే నేను పంపించే జీవాలేమో అవే పంపిస్తాను. కాకపోతే వీడియోలో చూసేదానికి మీరు లైవ్లో చూసేదానికి తేడా కనిపిస్తుంది. అప్పుడు వెంకీ ఇదేంది ఇలా ఉన్నాయి, ఎంత రేటా అనేది మీరు అనకూడదు. కాబట్టి ఏదైనా సరే ఒకసారి మీరు వచ్చి చూసుకొని, ఓకే వెంకీ వీడియోలోకి ఇక్కడికి చేంజ్ ఉంది, ఓకే ఇంకొకసారి మాకు కావాలంటే పంపించండి అంటే రెండోసారి మీకు నేను పంపిస్తాను. అంతేగాని ఫస్ట్ టైం మాత్రం పంపించండి అంటే మాత్రం పంపించలేను బ్రదర్. ఎందుకంటే మీరు కూడా అర్థం చేసుకోండి, మనం వీడియోలో చూసేది వేరు, దగ్గరకు వచ్చి లైవ్లో చూసేది వేరు. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకున్నాను. ప్రతిదీ నేను వీడియోలో చెప్పకూడదు, కొన్ని విషయాలు చెప్పొచ్చు, కొన్ని విషయాలు చెప్పకూడదు. ఎందుకంటే రైతులకి అలా చెప్పకూడదు. అంటే రైతులు మళ్ళీ ఏంట్రా అట్లా ఏమైనా మోసం చేస్తాను వాళ్ళు మళ్ళీ వేరేలా అనుకుంటారు. కాబట్టి నేను అలా చెప్పడం లేదు బ్రదర్. మనకి వీడియోలో చూసేది వేరు, ఎలా ఉంటాయంటే బాగా నీట్గా మనకి నల్లగా అంటే రంగులు అనేది బాగా క్లారిటీగా నీట్గా చూపిస్తాం, కనిపిస్తాయి. అంటే ఇక్కడేం నేనేం జూమ్ చేయను, దగ్గరికి వెళ్ళి వీడియో తీయను, ఉన్నది ఉన్నట్టుగా చూపిస్తాను. కానీ మనకి వీడియోలో చూసి దగ్గర అంటే అదే పిల్లలు మనం వీడియోలో చూసి దగ్గర లైవ్లో చూసారంటే కొంచెం తేడా కనిపిస్తుంది మరి. ఎందుకంటే ఆ తేడా కూడా నేను చెప్తాను మీకు. నేను ఈ మధ్యకాలంలో కందుకూరు దగ్గర ఫామ్లో పొట్టేళ్ళు అనేది వీడియో అన్న వాళ్ళు పంపించారు. ఆ వీడియో చూసి నేను కూడా చాలా పెద్ద పిల్లలు ఉన్నాయన్న, బాగున్నాయి, పర్లేదు 9,000తో అయినా తీసుకోవచ్చు అని నేను మన అన్న వాళ్ళకు కూడా ఫోన్లో మాట్లాడాను. కానీ మేము లైవ్లోకి వెళ్ళి ఆ పొట్టేళ్ళ దగ్గరికి వెళ్ళామంటే చాలా వరకు చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి. అంటే మేము అనుకున్న దాని మీద ఎక్కువగా చిన్న పిల్లలు అనేది కనిపించాయి మనకి. అప్పుడు నాకే అనిపించింది, అరే నాకే వీడియోస్ రోజు తీస్తుంటాను పెడుతుంటాను, ఇంత చేంజ్ కనిపిస్తుందా వీడియోలని నాకే డౌట్ వచ్చింది బ్రదర్. కాబట్టి అర్థం చేసుకోండి. ఓకేనా. ఇంకా వీడియో విషయానికి వస్తే ఇక్కడ కనిపించే మొత్తం మేకపోతులు అనేది మనకి ఈ కట్ట 24 మేకపోతులు 4 మంత్స్ ఉన్నాయి, 5 మంత్స్ ఉన్నాయి, 6 మంత్స్ అనేది ఒక 4-5 మేకపోతులు అనేది 6 మంత్స్ అనేది వస్తాయి. మిగతా 5 months 4 months brother, 5 months 4 months అనేది వస్తాయి. లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనకి చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి. యావరేజ్ మీద బ్రదర్ ఇక్కడ వచ్చేసి మనకి 12, 13 కిలోలు, 15 కిలోల లోపల కొన్ని పిల్లలు వస్తాయి. కొన్ని పిల్లలు వచ్చేసి మనకి 25 కిలోలు, 20 పైన వచ్చేది లైవ్ వెయిట్ వస్తాయి. యావరేజ్ మీద చిన్న పెద్ద యావరేజ్ లైవ్ వెయిట్ వేసుకున్నా కూడా మనకి ఇక్కడ పిల్లలు అనేది కూడా మీకు ఒకసారి నీట్గా ఎన్ని పిల్లలు అనేది చూపిస్తాం బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 1, 2, 3, 4, 5 మొత్తం ఇక్కడ వచ్చేసి 8 పిల్లల వరకు 4 మంత్స్ వస్తాయి బ్రదర్. 8 పిల్లలు అనేది మనకి 4 మంత్స్ అనేది వస్తాయి. అదొకటి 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 మొత్తం మీద అయితే మనకి 4 మంత్స్ పిల్లలు అనేది 8 పిల్లలు వస్తాయి బ్రదర్. 8 పిల్లలు అనేది మనకి 4 మంత్స్ పిల్లలు వస్తాయి. మిగతా 5 మంత్స్ వస్తాయి. 6 మంత్స్ అనేది మనకి ఒక 6 పోతులు వస్తాయి బ్రదర్. 6, 2, 3, 4 అంతే. మొత్తం వచ్చేసి మనకి 6 మంత్స్ అనేది ఒక 7 నుంచి 8 బ్రదర్. 7 నుంచి 8 మేకపోతులు అనేది 6 మంత్స్ వస్తాయి. మిగతాయి 5 మంత్స్ ఒక 8 మేకపోతులు మాత్రం 4 మంత్స్ పిల్లలు వస్తాయి. ఇవి మనకి లైవ్ వెయిట్ కూడా యావరేజ్ మీద చిన్న పెద్ద యావరేజ్ మీద మనకి 20 కిలోలు దగ్గర దగ్గరగా 20 కిలోలు అనేది మన యావరేజ్ లైవ్ వెయిట్. చిన్న పెద్ద అన్నీ కలుపుకుంటే యావరేజ్ లైవ్ వెయిట్ మనకి 25 కిలోలు వచ్చే పెద్ద పోతులు ఉన్నాయి. 18 కిలోలు 20 కిలోలు వచ్చేది కొన్ని పోతులు ఉన్నాయి. 13, 14 కిలోలు వచ్చి కొన్ని పోతులు ఉన్నాయి. యావరేజ్ మీద చిన్న పెద్ద అన్నీ కలుపుకుంటే మనకి 20 కిలోలు అనేది యావరేజ్ అనేది లైవ్ వెయిట్ వస్తాయి. కానీ ఇక్కడ రైతు అనేది మాత్రం కొంచెం రేట్ అనేది మాత్రం ఎక్కువగా చెప్తున్నారు. పల్లెల్లో మనకి పొట్టేలు పిల్లలు కానీ మేకలు కానీ గొర్రెలు కానీ కొంచెం రైతులు కూడా కొంచెం రేట్లు అనేది ఎక్కువగా చెప్తున్నారు. దానికి రీజన్ ఏంటంటే కొత్తగా ఫామ్ పెట్టేవాళ్ళు వచ్చేసి ఎక్కువ రేట్లు పెట్టి రైతుల దగ్గర కూడా కొంటున్నారు సార్. కేవలం ఇక్కడ రైతులు కూడా రేట్లు పెంచడానికి కారణం రీజన్ అంటే అదే. కాబట్టి అర్థం చేసుకోండి. మీరు కూడా కొనేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకొని కొనుక్కోండి సార్. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఓకేనా? ఈ కట్ట అనేది మనకి 24 మేకపోతులు, లైవ్ వెయిట్ అనేది మనకి 20 కిలోలు యావరేజ్ మీద 20 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ అనేది మనకి 18,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా బేరం చేసుకునే అవకాశం ఉంది. కావాలనుకున్న వాళ్ళు జివాల దగ్గరకు వచ్చి, ఇది మా విలేజ్ అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూరు మండలం తెగిచెర్ల, మా విలేజ్లోని ఈ మేకపోతులు అనేది మనకు ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేశారంటే ఈ రైతు దగ్గరకు వచ్చి మీరు మళ్ళీ ఇంకొకసారి వీడియోలో చూసేదానికంటే లైవ్లోకి వచ్చి దగ్గరకు వచ్చి మేకపోతులన్నీ ప్రతిదీ చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాత ఆయన 18,000గా చెప్పాడు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం చేసుకునే అవకాశం అయితే ఉంది. కానీ దగ్గరకు వచ్చి మీరు ఎంతకైనా అడగండి, కానీ మనం బేరం అనేది చేసుకున్నామంటే మనకి ఎంతగా పడతాయో ఫైనల్గా ఆ బేరం అనేది మాట్లాడుకోవచ్చు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా. కాబట్టి జీవాల దగ్గరకు వచ్చి చూసుకొని మీకు నచ్చిన తర్వాత అనేది బేరం చేసుకోండి. ఇవే కాకుండా రైతుల దగ్గర 3 మంత్స్ 4 మంత్స్ పిల్లలు కూడా వస్తున్నాయి కదా, అలాంటి వీడియోస్ కూడా పెడతాను. నిన్న పెట్టాను ఆ వీడియోస్, అవి మొత్తం 50 పిల్లలు అయితే సేల్ అయిపోయాయి బ్రదర్. ఆ వీడియో ఈరోజు సాయంత్రం అనేది అప్లోడ్ చేస్తాను. సేల్ అయిపోయింది, బేరం అంతా అయిపోయింది. ఆ నెల్లూరు దగ్గర నుంచి వేరే అన్న వాళ్ళు వచ్చున్నారు. మళ్ళీ కర్నూలు అన్న వాళ్ళు కూడా ఫోన్ చేస్తున్నారు, అడ్వాన్స్ వేస్తాం వెంకి పంపించమని. లేదన్నా నెల్లూరు వాళ్ళు వచ్చారు అయిపోయాయి అని చెప్పాను అన్న వాళ్ళకి. కానీ వర్షం పడుతుంది, వాళ్ళు వచ్చారంటే సాయంత్రం లోడ్ చేస్తాను. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.